ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు పెద్దగుండవెల్లి గ్రామంలో కూలిపోయిన ఇండ్లు, ఆవేదనలో ఉన్న బాధితులు తమకు ప్రభుత్వం వెంటనే న్యాయం చేయాలని, ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని కోరుతున్నారు. నిన్న మొన్నటి దాకా ఏకధాటిగా కురిసిన అకాల వర్షాలకు ఎడతెరిపి లేకుండా అల్పపీడ ద్రోణి వల్ల కురుస్తున్న అకాల వర్షాలకు ఇండ్లు కూలిపోయాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని పెద్దగుండవెల్లి గ్రామంలోని కొంతమంది నిరుపేదల ఇండ్లు కూలిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. కట్టి స్తోమత లేక విలవిలలాడుతున్నటువంటి గ్రామంలోని ప్రజలు ప్రభుత్వం వెంటనే మమ్ములను ఆదుకొని మాకు ఇందిరమ్మ ఇల్లు కానీ లేదా ప్రభుత్వం తోచినంత మాకు సాయం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. ఈ రోజుల్లో పూట గడవని పరిస్థితుల్లో మాకు ఇల్లు కట్టుకోవాలంటే కట్టలేని పరిస్థితిలో ఉన్నాం. కష్టం చేసుకుంటేనే బుక్కెడు అన్నం తినే పరిస్థితి మాది. కాబట్టి ఇండ్లు కూలిపోయిన బాధిత కుటుంబాలకు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మాకు తమకు తోచిన విధంగా ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
పెదగుండవెల్లి గ్రామం, దుబ్బాక మండలం, సిద్దిపేట జిల్లా. మేము ఉంటున్న యొక్క ఇల్లు కూలిపోవడం, మొన్నటి వర్షాలకు కూలిపోయింది. కావున మమ్మల్ని ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. మన ఎంఆర్ఓ సాబ్ కానీ, మన కలెక్టర్ సాబ్ కానీ, మన ప్రభుత్వం కానీ మాకు డబల్ బెడ్రూమ్ కానీ లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కానీ శాంక్షన్ అయ్యేటట్టు ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
నమస్కారం అండి. మాది పెద్దగుండవల్లి గ్రామం, దుబ్బాక మండలం. పెద్దగుండవల్లి గ్రామంలో నివాసం ఉంటున్న ఇల్లు ఒకటి మొన్న భారీ వర్షాల వల్ల కూలిపోవడం జరిగింది. దీనికి ఈ మన ఇందిరమ్మ ఇల్లు కానీ మన డబల్ బెడ్రూమ్ కానీ ఇచ్చి కొద్దిగా మాకు అది చేస్తారని చెప్పేసి గవర్నమెంట్ను చెప్పడం జరుగుతుంది. దానికి ఎందుకంటే మాకు వేరే ఇంకేం లేదు కాబట్టి మేము ఎంపీడీఓ గారిని కానీ, ఎంఆర్ఓ గారిని కానీ, కలెక్టర్ గారిని కానీ చూసి ఇవ్వగలరని మనం చేస్తున్నాం.
మా ఊరు పెద్దగుండెల్లి. నా పేరు నక్కలెల్లవ. మా ఇల్లు గిట్ల కూలిపోయింది వాన వర్షానికి. పక్క పంటి మొత్తం కూలింది. మా పరిస్థితి మంచిగా లేదు. మమ్మల్ని ఆదుకోవాలి జనము, లోకము చూడాలి, ఆదుకోవాలి. మాకు ఏమన్నా అది చేయాలి. పెద్ద మనుషులం ఉన్నాం. మా కొడుకు ఇక్కడ ఉంటలేడు, బతకవేండు అక్కడ హైదరాబాద్కు బతకవేండు. వాడి కొడుకులు చదువుకుంటుండు. మా ఇల్లు గిట్ల కూలిపోయింది పక్క నుంచి వానకు. ప్రభుత్వం అని నాకు అనరాదురా, ప్రభుత్వం ఆదుకోవాలి నన్ను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం.
దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.